జిల్లా వ్యాప్తంగా మార్చి మూడవ తేదీ అనగా ఆదివారం pulse polio కార్యక్రమానికి జిల్లా అధికారులు చురుగ్గా ఏర్పాట్లు చేశారు. ఈ మేరకు అధికారులు శరవేగంగా కూడా కసరత్తు చేశారు. చిన్నపిల్లలకు జీరో టు ఫైవ్ వయసులో వచ్చే పోలియోను అరికట్టడానికి ఈ పల్స్ టీకాలు వేయనున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఇమ్రాన్. నేను ఇక్కడ చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గ కుప్పం నియోజకవర్గంలో పిఎస్ మెడికల్ కాలేజ్ నందు చిన్నపిల్లల వైద్య నిపుణునిగా పనిచేస్తున్నాను. ఈ నెల మూడో తారీఖు మార్చ్ మూడో తారీఖున భారత ప్రభుత్వం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ pulse polio చుక్కలు అన్ని అందరూ ఐదే ఏండ్ల చిన్నపిల్లల ఐదేండ్ల కింద చిన్నపిల్లల అందరికీ pulse polio చుక్కలు ప్రోగ్రాము కండక్ట్ చేయబడుతున్న చేయబడుతున్నది. సో అందరి తల్లిదండ్రులకి మనవి జే రిక్వెస్ట్ ఏమనగా, మీ ఇంట్లో ఐదేండ్ల చిన్నపిల్లలు ఎవరున్నా ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ వేయబడును. ఈ pulse polio చుక్కలు ఎందుకు వేయాలంటే, ఈ pulse polio పోలియో అనేది చిన్నపిల్లల్లో వచ్చే మెదడుకు పక్షవాతానికి సంబంధించిన వ్యాధి. ఇది చాలా ఈజీగా దీన్ని నివారించవచ్చు. ఇది మనకు కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారము తీసుకోవడం వల్ల చిన్నపిల్లలకు సోకుతుంది. ఇది నోటితో వేసే pulse polio చుక్కలు, ఇది ఇంజెక్షన్తో వే వేసేవి కావు. నోటితో ఈ ఇంజెక్షన్తో కూడా ఉంది, కానీ నోటితో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు నోట్ నోటితో చుక్కలు వేసి ఈ టీకాని వేసుకుంటే చిన్నపిల్లలకి ఈ పక్షవాతము, పల్స్ పోలియోతో వచ్చే పక్షవాతాన్ని చాలా ఈజీగా సులువుగా నివారించవచ్చు. సో అందరూ తల్లిదండ్రులకు మనవి మనవి జే రిక్వెస్ట్ ఏమనగా, ఈ పల్స్ పోలియోని మన తమ తమ దగ్గరున్న పిహెచ్సి కానీ సిహెచ్సి కానీ, లేకపోతే ఇక్కడ మనకు బెగ్గిలిపల్లిలో కుప్పం నందు పిఎస్ మెడికల్ కాలేజ్ చిన్నపిల్లల ఓపీడీలు పద్దెనిమిదిలో వచ్చి తమ పిల్లల్ని ఈ టీకాలు వే వేయవలసిందిగా కోరుతున్నాను.
సార్, ఒకవేళ ఈ pulse polio చుక్కల పైన తల్లిదండ్రులు కానీ సహకరించకుండా పోతే, ఒకవేళ వేసుకోకుండా పోయినారంటే వాళ్ళకి ఎటువంటి అనార్థాలకు దారితీసేటువంటి అవకాశం ఉంటుంది?
ఇది చిన్నపిల్లలు అన్నవారు మనకు నీళ్లు తాగడము, మనకు వాళ్ళకు తినడము అనేది బయట మనం స్కూల్ పంపిస్తుంటాము, లేకపోతే మన ఇంట్లో నీళ్లు కానీ, ఇది చాలా ఈజీగా నీళ్లతో తిండితో కొంచెమైనా కలుషితమైన ఈ pulse polio అనేది చిన్నపిల్లలకు వస్తుంది. ఈ pulse polio వచ్చినప్పుడు, ఈ పల్ పోలియో అనే వ్యాధి వచ్చినప్పుడు చిన్నపిల్లలకి జ్వరం రావడము, ఆ జ్వరము మెదడుకు వ్యాపించడము, ఆ మెదడు వల్ల ఇది మనకు కాళ్ళలో ఉన్న నరాలు చాలా బలహీన బలహీనంగా అవడము, చిన్నపిల్లలు నడవకపోవడము, ఇది జ్వరం వచ్చి చిన్నపిల్లలు అకస్మారకంగా నడవడం బంద్ చేసేస్తారు. అది మెదడుకు సంబంధించిన ఇన్ఫెక్షన్ కూడా కావచ్చు. చాలా పెద్ద ఇబ్బంది అవుతుంది. మెదడుకు సంబంధించిన ఇబ్బంది అనేది చాలా పెద్ద ఇబ్బంది. అది మనకు ఐసీయూలో అడ్మిషన్ చేయడము, లేకపోతే తర్వాత అది రికవర్ అయినా కూడా చిన్నపిల్లల్లో పక్షవాతము అనేది జీవితాంతం ఉండిపోతుంది. దీనికి ఇది నోటితో వేసే చుక్కలు, pulse polio టీకాలు నోటితో వేసే చుక్కలతో ఇది చాలా సులభంగా నివారించవచ్చు. అందుకే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు ఇది pulse polio చుక్కలు ప్రతి సంవత్సరము ఈ pulse polio ప్రోగ్రామ్ని నడిపిస్తారు.
ఏ వయసు వారు వేయాలి సార్ ఈ pulse polio అనేది?
ఇది అన్ చిన్నపిల్లలు పుట్టిన కాడి నుంచి, పుట్టిన నెక్స్ట్ ఆ రోజు నుంచి ఐదేళ్ల లోపు పిల్లలు ప్రతి ఒక్కరూ వేపించాలి. ఒకవేళ రొటీన్ రొటీన్గా వాళ్ళు టీకాలు వేపించుకుంటా ఉన్నా కూడా ఈ పోలియో ప్రోగ్రాం నందు వచ్చి మళ్ళీ బూస్టర్ డోసులని వేపించుకోవచ్చు. ఆల్రెడీ వేసుకున్నా కూడా మళ్ళీ ఇప్పుడు వేసుకుంటే మనకు లోపల ఉన్న రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ని బూస్టర్ లాగా పనిచేస్తుంది. సో అందరూ చిన్న తల్లిదండ్రులకి, తమ ఇంట్లో పెద్దవాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఉన్నా వాళ్ళు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళను తీసుకొని దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి కానీ పిఎస్ మెడికల్ కాలేజ్ నందు కానీ రావచ్చు. ధన్యవాదములు.